పెరిగిన కోతుల బెడద స్థానిక నేతల మెడకి చుట్టుకుంటోంది. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కొత్త తరహా డిమాండ్ కు కారణమవుతోంది. కోతులను తరిమేస్తేనే ఓటు వేస్తామని క్లారిటీ ఇస్తున్నారు గ్రామాల ఓటర్లు. కరీంనగర్ జిల్లాలో గ్రామీణుల అంతరంగంపై TV nine స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం.
కోతులను తరిమివేయండి, ఓటు తీసుకోండి. స్థానిక ఎన్నికల్లో జిల్లా ఓటర్ల డిమాండ్. స్థానిక ఎన్నికల్లో ప్రధాన సమస్యగా కోతుల బెడద. జిల్లాలో అన్ని గ్రామాల్లో కోతుల బెడద. కరీంనగర్ జిల్లాలో చాలా గ్రామాల్లో కోతుల సమస్య ఉంది. అడవులను విడిచి ఊర్లు, పట్టణాల బాట పట్టాయి వానరాలు. ఇళ్లు, పాఠశాలలు, భవనాలపై కోతులు చేస్తున్న వీరంగం అంతా ఇంతా కాదు. కోతులు దాడి చేయడంతో విద్యార్థులు గాయపడిన ఘటనలు అనేకం. చాలా గ్రామాల్లో మనుషుల కంటే కోతుల సంఖ్య అధికం. చేతుల్లో నుంచి వస్తువులు, పదార్థాలు లాక్కుపోవడం, దాడులు చేయడం సాధారణమైపోయింది. చాలా గ్రామాల్లో మనుషులు స్వేచ్ఛగా తిరగలేకపోతున్నారు. అంతేకాదు, పంటలు నాశనం చేస్తున్నాయి కోతులు. వరి మినహా మిగతా పంటలు వేయాలంటే రైతులు భయపడుతున్నారు. కోతుల సమస్యపై గ్రామాల ప్రజలు అటవీశాఖకు ఫిర్యాదు చేసినప్పటికీ స్పందించడం లేదంటున్నారు ప్రజలు.
మేము ఇక్కడ స్థానికంగా ఎల్ఎండి మహాత్మనగర్ కాలనీలో నివసిస్తున్నాము. గత వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి మాకు కోతుల బెడద చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కా మామూలుగా చిన్నపిల్లలు కానీ మామూలుగా పెద్దవాళ్ళకు కూడా కానీ ఎటన్నా వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకేంటంటే మెయిన్గా లైట్లు, మోరీలు, కాలువలు, దీనికంటే ప్రధాన సమస్య ఏంటంటే కోతుల బెడదనే ఎక్కువ ఉన్నది.
ఎవరైతే కోతులు ఇక్కడి నుంచి వెళ్ళగొడతారో వాళ్ళకి మీరు మద్దతు ఉంటుంది
అవును, వాళ్ళకి మద్దతు ఉంటుంది.
కోతులతో మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. బయటికి వెళ్ళలేకపోతున్నాము. ఎవరైతే ఈ కోతులని ఈ కోతుల బెడద నుంచి మమ్మల్ని కాపాడి ఈ ఊరు నుంచి బయటకు పంపిస్తారో వాళ్ళకే మా ఓటు వేస్తామని నేను అనుకుంటున్నాను.
అనుకుంటున్నాను.
ఏ గ్రామంలోకి వెళ్లినా ఓటర్లు కోతుల సమస్యను ప్రస్తావిస్తున్నారు. కోతులను తరిమివేయండి, మా ఓటు మీకే అంటూ ఊరిస్తున్నారు ఓటర్లు. అభ్యర్థులు సైతం కోతుల సమస్యను తీరుస్తామని హామీ ఇస్తున్నారు. కొన్ని గ్రామాల్లో ఓటర్లు ఆ హామీలను నమ్మడం లేదు. ముందుగా కోతుల సమస్య నుంచి గట్టెక్కించండి, తరువాతే ఓటు వేస్తామని చెబుతున్నారు.
కోతుల సమస్య తీ తీరాలి మాకు. తీరితేనే ఈ పంటలు పండుతాయి. అడవి ప్రాంతానికి తీసుకపోతే వాళ్ళకే ఓటేస్తాం.
పాత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వాళ్ళకు వినతి పత్రాలు పెట్టాము, సర్పంచ్ల వాళ్ళకు పెట్టాము. ఇప్పటివరకు ఈ సమస్యను ఎవరు కూడా సాల్వ్ చేయలేదు. మాకు కోతుల బెడద తగ్గిస్తే వాళ్ళకు ఖచ్చితంగా మేము స్థానిక సంస్థ ఎలక్షన్స్లో మద్దతు ఖచ్చితంగా ప్రకటిస్తాం. మా మాతన మాతన గ్రామ పంచాయతీ.
కోతుల సమస్యతో కరీంనగర్ జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికలు ఆసక్తిగా మారాయి. అటు ఓటర్లు, ఇటు అభ్యర్థుల నడుమ కోతులు అన్న చందంగా మారింది గ్రామాల్లోనే పరిస్థితి. కోతుల బెడద నివారణకు హామీలైతే ఇస్తున్నారు ఆశావహులు. కోతులను తరిమివేయడానికి ఎవరికి వారే అభ్యర్థులు వ్యూహాలు రచించడంలో తలమునకలై ఉన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే నేతలు ఒక కొత్త సమస్యను ఎదుర్కొంటున్నారు. అంటే ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మెజార్టీ గ్రామాలు కూడా కోతుల సమస్య ఉంది. చాలా వరకు కోతులతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఎవరైతే కోతుల్ని ఇక్కడి నుంచి అటవీ ప్రాంతానికి తరలిస్తారని హామీ ఇస్తే వారికి మాత్రమే ఓటు వేస్తామంటూ కూడా స్థానికులు చెప్పే పరిస్థితి కనబడుతుంది. దాదాపున మెజార్టీ గ్రామాల్లో ఇదే సమస్య ఉంది. ఎక్కడికి వెళ్ళినా కోతులు సంచరిస్తున్నాయి, దారులు దిగుతున్నాయి. దీంతో బయటికి రాలేకపోతున్నారు. అంటే మరి సహజంగా ఎన్నికలు వస్తే మౌలిక వసతుల గురించి డిమాండ్ ఉంటుంది. కానీ ఈసారి మాత్రము స్థానిక సంస్థలు ఇటు సర్పంచులు, ఎంపీటీసీలు, డిప్యూటీ జెడ్పీటీసీలు ఎవరైతే పోటీ చేస్తారో వారికి మాత్రము ఖచ్చితంగా ఇక్కడి నుంచి కోతులు తరిమి వేస్తాము, ఎవరైతే ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి కోతులు తీసుకెళ్తారో వారికి మాత్రమే ఓటు వేస్తామని చెప్పి ఓటర్లు చెప్పే పరిస్థితి కనబడుతుంది. అభ్యర్థులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా ఈ సమస్యని మేము పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నారు. మొత్తానికైతే ఇప్పుడు కోతుల అంశం అనేది ఒక ప్రధాన ప్రచారాస్త్రంగా మారిపోయింది. ఓటర్లు కూడా ఇదే అంశాన్ని ప్రతి అభ్యర్థులు ఎవరైతే ఆశావాలు కూడా అడుగుతున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV nine, Karimnagar.